మిరప తోటలు ఎర్రగా మాడిపోతున్నాయి మిత్రులారా. ఈ బ్లాక్ త్రిప్స్ యొక్క సమస్య అనేది రోజు రోజుకి పెరుగుతుందన్నమాట. మొన్న వచ్చిన తుఫానుకి మనకు వాతావరణం మొత్తం మారిపోయింది కదా, దాని ప్రభావం వలన ఇంకా ఎక్కువగా అయితే ఈ బ్లాక్ త్రిప్స్ యొక్క డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో కావున రైతన్నలు దీనికి గాను తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు స్ప్రేయింగ్లు ఎలా చేయాలి, దాంతోపాటు ఎర్రనల్లి సమస్య కూడా మిరప తోటలో ఉందా, ఉంటే దానికి ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఈ ఎర్రనల్లి వలన ఎర్రగా మాడిపోతుందా అనేది మనము ఈ వీడియోలో పూర్తి సమాచారము మీకు ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా చూసే రైతన్నలారా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా, కామెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మీతోటి రైతన్నలకి మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా మన వీడియోని షేర్ చేయండి మిత్రులారా. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా మిరప తోటకు సంబంధించిన మంచి టెక్నికల్ మందులతో వీడియో చేయడం జరుగుతుందన్నమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి మిత్రులారా. ఓకే, ఇప్పుడు మనకున్న సమస్య వచ్చేసి బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ నవంబర్ మంత్ నుంచి నవంబర్ ఎండింగ్ నుంచి డిసెంబర్లలో మనకు వచ్చే సమస్య వచ్చేసి బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు. మనము జనరల్గా దాన్ని నల్లి అని పిలుచుకుంటా మనము మందులు స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాము. ఎర్రనల్లి సమస్య అనేది ఇప్పుడు అసలు ఉండదన్నమాట. మీ యొక్క మిరప తోటలో వెనక ముడత ఏమైనా కనిపిస్తున్నట్లయితే ఎర్రనల్లి ఉంటుంది, అంతేలే కానీ ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేయొద్దు. మనము ఎవ్రీ ఇయర్ చెప్తూనే ఉన్నాము, అయినా సరే రైతులు ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేస్తూనే ఉన్నారు. మరి ఎర్రనల్లికి సంబంధించింది చేసి మీరు అక్కడ రిజల్ట్ పొందుతున్నారు. ఎలా అంటే దాంట్లో బ్లాక్ త్రిప్స్కి సంబంధించిన మందుల్ని యాడ్ చేస్తున్నారు కాబట్టి దాని యొక్క ఎఫెక్టివ్ ప్రభావం అనేది ఎంతో కొంత మనకు కనిపిస్తుంది అనమాట. అక్కడ ఆ రెండు కాంబినేషన్లో బెస్ట్ అన్నట్టుగా అనిపిస్తున్నాయి తప్ప సింగిల్గా ఆ మందు స్ప్రే చేసినా ఎంతో కొంత రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన ఈ ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని స్ప్రే చేయకపోవడం బెటర్. మీరు ఇంకా చేయాలి అనే ఆలోచన ఉంటే నేను చెప్పే మందుని కలిపి చేసుకోండి. అది ఎర్రనల్లి మీద కూడా పనిచేస్తుంది, త్రిప్స్ మీద కూడా పనిచేస్తుంది. అలాంటి మందుల్ని చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఎర్రనల్లికి సంబంధించిన మందుల్ని అయితే స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన తోటలో బ్లాక్ త్రిప్స్ ఉంది, ఆ త్రిప్స్ మేల్ త్రిప్స్ దాని యొక్క పిల్లలు ఉంటాయి కదా, వాటి అవే ఉంటాయి అనమాట. అవి సైకిల్గా మారుతుంది కాబట్టి వాటి యొక్క డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. ఆకు కింద గోకేస్తుంటుంది, ఆకు పైన కూడా గోకేస్తుంటుంది, పూతలని డ్యామేజ్ చేస్తుంది. తద్వారా ఫ్లవరింగ్ డ్రాపింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఒక 2-3 డేస్లోనే మొత్తం చేను మొత్తం ఎర్రగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. సో కావున ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ముందుగా మీరు చేయాల్సింది, మీ యొక్క మిరప తోటలో బ్లూ కలర్ అట్టాలని ఎకరాకి 30 వరకు పెట్టుకోండి. ఎన్ని మందులు కొట్టినా కానీ ఈ బ్లూ కలర్ అట్టాలు పెట్టకపోతే రిజల్ట్ అనేది అంతంత మాత్రంగానే ఉంటాయి. ఖచ్చితంగా ఆ త్రిప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అతుక్కుంటాయి, దాని యొక్క మందు కొట్టే యొక్క రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఫస్ట్ చేయాల్సిందల్లా ఎకరాకి 30 బ్లూ కలర్ అట్టలు పెట్టుకోండి.
ఇప్పుడు స్ప్రేయింగ్ల విషయంలోకి వెళ్తే గుజరాత్ ఇన్సెక్టిసైడ్ లిమిటెడ్ వారి పుష్టో అండి. ఇది ఎకరాకి 200 ml తీసుకోండి. 100 లీటర్ల వాటర్లలో 200 ml తీసుకోండి. దీంట్లో మీరు ప్రైడ్ కానీ లేదా ఈ ట్రాక్టర్ బ్రాండ్ వారి భీమా ప్లస్ తీసుకోండి, థయోమిథాక్సమ్ 30% FS. ఈ రెండింటిలో మీరు ఒక మెగ్నీషియం సల్ఫేట్ కానీ ఏదైనా న్యూట్రియంట్గా చెప్తున్నాను, మెగ్నీషియం సల్ఫేట్ తీసుకున్నా ఓకే. హెవీగా డ్యామేజ్ అయి ఉంటేనేమో ఇవి రెండే స్ప్రే చేయండి. చిన్న అతి తక్కువ ధరలో బెటర్ రిజల్ట్ వచ్చే మందులు అనమాట. థయోమిథాక్సమ్ 30% FS formula ఉన్నది భీమా ప్లస్ లేదా జిల్తారా సూపర్ కానీ రెండు అవే మందులు. దాంట్లో మీరు ఈ పుష్టోని తీసుకోండి, గుజరాత్ ఇన్సెక్టిసైడ్ లిమిటెడ్ వారి. దీంట్లో fipronil 18.87 ఉంటుంది. 200 ml తీసుకొని స్ప్రే చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మాడిపోయిన దగ్గర మంచి గ్రోతింగ్ పగులుకుంటా వస్తుంది అనమాట. ఐదో రోజు రిజల్ట్ చూడంగానే పొద్దుగాల ఈవినింగ్ మళ్ళీ ఐదో రోజు మళ్ళీ ఇంకో స్ప్రే చేయండి వేరే మందు. ఇది ఒక స్ప్రే. ఇప్పుడు నేను చెప్పే అన్ని బ్లాక్ త్రిప్స్కి మంచి రిజల్ట్ వచ్చే మందులండి. ఎందుకంటే అవి ప్రాక్టికల్గా మన ఫీల్డ్లో వాడిన మందులే కాబట్టి మీకు ఆ కాంబినేషన్లో చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ డోస్గా చూసుకున్నట్లయితే పిఐ కంపెనీ వారి keefun తీసుకోండి. ఎకరాకి 350 ml నుంచి 400 ml వరకు తీసుకున్న ప్రాబ్లం లేదు. 350 ml అయినా తీసుకోండి అట్లీస్టు. పావు లీటరు fosmite తీసుకోండి. పిఐ వారి fosmite ఇథియాన్ 40% EC something ఉంటుంది. సో అది తీసుకోండి. అది తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ త్రిప్స్ మీద రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇది ఒక డోస్ అనుకోవచ్చు. దానితో పాటు ఇది కూడా కాదు అనుకున్నట్లయితే ఇంకా మీ దగ్గర ఈ Gracia ఉన్నట్లయితే Gracia తీసుకోండి. గ్రాసియాలో మీరు ఈ armurox చెప్పాను కదా, armurox కానీ ఖచ్చితంగా armurox దొరికితే స్ప్రే చేయండి. Gracia armurox ఈ విధంగా ఒక స్ప్రేకి వెళ్ళండి. Gracia armurox ఒక కాంబినేషను. చెప్పే మందులన్నీ బెస్ట్ అనమాట. వీటిలో ఏదైనా ఫస్ట్ సెకండ్ అట్లా వాడుకోవచ్చు. ఈ armurox కలిగిన మందుని మీరు ఈ పుష్టోలో కానీ లేదా కీఫన్లో కానీ కలిపి వాడుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఒక్క దాంట్లో ఏదో ఒక స్ప్రేలో అయితే అది వాడుకోవచ్చు. ఫస్ట్లో వాడుకున్నప్పుడైతే గ్రాసియాలో వాడాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మీరు స్ప్రే చేసుకోండి. ఈ విధంగా నేను చెప్పిన ఈ మూడు కాంబినేషన్లకు వెళ్ళండి మిత్రులారా, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ చూస్తారు మీ యొక్క మిరప తోటలో. సో ఏమైనా న్యూట్రియంట్లని కావాలనుకుంటే కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మీ తోటలో ఫ్లవరింగ్ బాగా ఉన్నట్లయితే ఖచ్చితంగా పూతని పిందెగా మార్చుకోవాలి అనుకున్నట్లయితే నేను చెప్పే ఈ గ్రాసియాలో మీరు డబుల్ని కూడా వాడుకోవచ్చు మిత్రులారా. Gracia డబుల్ వాడుకున్నట్లయితే విపరీతమైన పూత పిందెలు మీ యొక్క మిరప తోటలో చూస్తారండి. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరపున మన తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓకే బాయ్.